చిత్తూరు జిల్లా కుప్పంలో దివంగత నేత వైయస్సార్ జయంతి వేడుకలు అధికారంలో ఉన్నప్పుడు హంగు ఆర్భాటాలతో ఘనంగా నిర్వహించగా, నేడు వైయస్సార్ జయంతి వేడుకల్లో అగ్రశ్రేణి నాయకులు పాల్గొనకపోవడం చర్చనీయాంశమైంది. జయంతి వేడుకలను కార్యకర్తలే నిర్వహించాల్సిన దుస్థితి ఏర్పడిందని స్థానిక ప్రజలు చర్చించుకుంటున్నారు. అధికారం ఉన్నప్పుడు చక్రం తిప్పిన M L C Bharat, RESCO chairman Senthil Kumar, municipal chairman doctor Sudheer, A M C chairman విద్యాసాగర్తో పాటు నామినేటెడ్ పదవులు స్వీకరించిన ముఖ్య నేతలు కనపడడం లేదు. సోషల్ మీడియా వేదికగా ముఖ్య నేతలు వస్తున్నట్లు వైసీపీ కార్యకర్తలు రావాలని పిలుపునిచ్చారే తప్ప ఏ ఒక్కరూ రాలేదు.
జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.